ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సముద్రం లోపలికి వెళ్ళినా కొద్దీ కొత్త కొత్త విషయాలు ఎన్ని తెలుస్తాయో తెలియదు, కానీ భూమిని తవ్వినా కొద్దీ కొత్త కొత్త ఖనిజాలు ఎన్ని దొరుకుతాయో తెలియదు. కానీ మా ఏపీ లిక్కర్ స్కామ్లో మాత్రం ఎంక్వైరీ చేస్తున్న కొద్దీ అనేక అనేక కొత్త విషయాలు తెలుస్తూ ఉన్నాయి. నిన్న తెలిసినటువంటి విషయాలు ఆంధ్రప్రదేశ్ ప్రజల మొత్తానికి కూడా షాకు గురి చేస్తూ ఉన్నాయి. దాదాపు 400 కోట్ల రూపాయల బంగారం. మనం ఇప్పటివరకు బంగారు బిస్కెట్ గురించి ఉంటాం, కానీ బంగారు పీఠికలు హైదరాబాదు బషీర్బాగులో 5 బంగారపు షాపులు వ్యాపార సంస్థలతో టైప్ చేసుకొని అక్కడ డబ్బులు కుమ్మరించేసి లిక్కర్ స్కామ్లో వసూలు చేసిన డబ్బులు, ఆంధ్రప్రదేశ్ ప్రజల డబ్బులు అక్కడ కుమ్మరించేసి అది బంగారం రూపాయలకు మార్చారట. బంగారు బ్రిక్స్, గోల్డ్ బ్రిక్స్గా మార్చి దాన్ని బయటకు పంపించే ప్రయత్నమో ఇంకెక్కడికో పంపించే ప్రయత్నం చేశారంట. ఇప్పుడు ఆ బ్రిక్స్ ఎక్కడున్నాయి? ఆ బ్రిక్స్ బయట దేశాలు తీసుకుపోయి కరిగిచ్చారా? ఏం చేశారు అంటే విషయాలు ఇప్పుడు బయటకు రావాలి. అంటే డబ్బుని ఫిజికల్గా దాయటం ఎక్కువసేపు కష్టం కదా, ఎక్కువ డబ్బులు దాయటం. అందుకని బంగారం లోపలికి మార్చారట. కొన్ని డబ్బులనేమో పెట్టుబడులుగా మార్చారు, కొన్ని డబ్బులనేమో వాళ్ళ కంపెనీలు లాభాలుగా మార్చారు, అంటే బ్లాక్ అండ్ వైట్ చేశారు. కొన్ని డబ్బులనేమో విదేశాలకు పంపించారు, కొన్ని డబ్బులనేమో బంగారంగా మార్చారు. 400 కోట్ల బ్రిక్స్ అంటే ఎన్ని రకాలుగా మార్చినంత డబ్బు వసూలైంది, చాలా డబ్బు వసూలైంది. ఈ డబ్బుని ఎలా మార్చుకోవాలి? ఈ డబ్బుని ఎలా దాచుకోవాలి? ఈ డబ్బుని ఎలా వైట్గా చేసుకోవాలి? ఈ డబ్బుని ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి? ఇప్పుడు ఈ ప్లానింగ్లో నుంచి వచ్చిందే ఈ 400 కోట్ల రూపాయల బంగారం బ్రిక్స్. అంటే ఇప్పుడు నిన్న వచ్చిన కొత్త విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మనం ఏమనుకున్నాం, పార్లమెంట్లో లావు శ్రీకృష్ణదేవరాయలు అటువంటి ఇప్పుడు టీడీపీ ఎంపీ, అప్పటి వైసీపీ ఎంపీ, ఇప్పుడు టీడీపీ పార్లమెంటరీ నేత కూడా ఆయన చెప్పింది ఏంటంటే, ఈ లిక్కర్ స్కామ్లో వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి అంటే YS Jaganmohan Reddy గారు ఫస్ట్ కజిన్స్ ఉన్నారు. దాదాపు విదేశాలకి డబ్బు వెళ్ళిపోయింది, 4,000 కోట్ల రూపాయలు డబ్బు వెళ్ళిపోయింది. ఒక ఆఫ్రికాకి 1000 కోట్లు, దుబాయ్కి 2-3 వేల కోట్ల రూపాయలు డబ్బు వెళ్ళిపోయింది అనేటువంటిది ఆయన చెప్పినటువంటి మాట. సాక్షాత్తు దేశ అత్యున్నత పార్లమెంట్లో లోక్సభలో చెప్పినటువంటి మాట అది. నేను ఓపెన్గా ఏదో మీడియా మీటింగ్లో చెప్పిన మాట కాదు అది. తర్వాత ఇప్పుడు నిన్న వచ్చినటువంటి విషయం ఏంటంటే, వైఎస్ AvinashReddy వాళ్ళ ఫాదర్ వైఎస్ భాస్కర్ రెడ్డి, వాళ్ళిద్దరు కూడా ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నారు అటువంటిది. అంటే వైఎస్ కుటుంబం మొత్తం, YS Anil Reddy, YS Sunil Reddy, YS Avinash Reddy, YS Bhaskar Reddy, తర్వాత వీళ్ళందరికీ బిగ్ బాస్గా ఉన్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి. మరి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు ఉచ్చరించాల్సి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంఓ సెక్రటరీగా ఉన్న ధనంజయ రెడ్డి ఇప్పుడు అరెస్ట్ అయ్యి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సీఎండీగా పనిచేసినటువంటి, ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నారు. తర్వాత భారతీ సిమెంట్స్లో పర్మనెంట్ డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప అరెస్ట్ అయి ఉన్నారు. ఆయన భారతీ గారికి ఫైనాన్షియల్ అడ్వైజర్ కూడాట. వీళ్ళంతా అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మనుషులు, జగన్మోహన్ రెడ్డి గారికి బాగా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి గారికి బంధువులు, వీళ్ళంతా ఒక్కొక్కరి పేరు బయటకు వస్తున్న తర్వాత అంటే వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి కీలకమైనటువంటి ఆ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ అరెస్ట్ అవుతున్నారు, పేర్లు వస్తున్నాయి విచారణలో. అంటే వీళ్ళంతా కలిసి ఏ రకంగా ప్రజల డబ్బుని ఏ రకంగా కుమ్మేసే ప్రయత్నం చేశారు, ఏ రకంగా దోచుకునే ప్రయత్నం చేశారు. దాదాపు ఇప్పటి వరకు ప్రాథమిక అంచనా, ఓన్లీ ప్రైమరీ ఎంక్వైరీ 3,200 కోట్ల రూపాయలు ప్రాథమిక అంచనా. ఒక అంచనా ఈ కుంభకోణం 18,000 కోట్ల రూపాయలు ఉండొచ్చని. కానీ ఈ 18,000 కోట్లు కూడా కాదు, తేలుతున్నటువంటి విషయాలను బట్టి ఇంకెక్కువే ఉండొచ్చు అనేది మొదట వేసుకున్న అంచనా. లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పిన మాట 18,000 కోట్ల రూపాయలు ఈ కుంభకోణం ఉండొచ్చని. కానీ ఇది కాదు, ఈ 18,000 కోట్లు కాదు, ఇప్పుడు తేలుతున్న అంచనా ప్రకారం ఇదో 40,000 కోట్లు ఉంటుందా, 30,000 కోట్లు ఉంటుందా, ఇక తేలాలి, ఇక తేలాలి. ఇప్పుడు దీంట్లో ఇంకా మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఇప్పటివరకు వచ్చింది అవినాష్ రెడ్డి, సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి, వీళ్ళే అరెస్ట్ అయింది మాత్రం బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, వీళ్ళు కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత రాజు కసిరెడ్డి, రాజు కసిరెడ్డికి ఫ్రెండ్స్గా ఉండేటువంటి చాణక్య, దిలీపు, వీళ్ళు మాత్రమే ఇప్పటివరకు విచారణ జరుగుతూ ఉంది. ఇంకా విచారణ ఇంకా లోతుగా పోవాలి, అసలు కాడికి ఇంకా పోలే, ఇంకా అసలు కాడికి ఇంకా పోలే. అసలు కాడికి పోకముందే ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయంటే ఇంకా ఎంక్వైరీ ముందుకెళ్తే ఈడీ కూడా రంగులు దిగుతాయి. ఎందుకంటే సిట్టుకున్న పరిమితులు చాలా తక్కువ ఉంటాయి, సిట్టుకి చాలా తక్కువ పరిమితులు ఉంటాయి. సిట్టు అన్ని విషయాలు తేల్చలేదు, విదేశాలకు పోయిన డబ్బుని కనిపెట్టలేదు. అది లోకల్ సిట్టు, లోకల్ పోలీస్ వాళ్ళకి చాలా పరిమితులు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న విషయాల గురించి వాళ్ళు కనుక్కోగలరు. తెలంగాణలో వాళ్ళు చేసిన ఇన్వెస్ట్మెంట్స్, దానికి దారితీసిన కారణాలు, ఏ రకంగా ఏ వ్యాపారంలో ఎంత, ఏ కంపెనీ నుంచి ఏ మేరకు పంపించారు, అన్ని విషయాలు సిట్టు కనుక్కోలేదు. ఈడీ కనుక పూర్తి స్థాయిలో రంగంలో దిగితే కొన్ని విషయాలు బయటకు వస్తాయి. ఈడీ పూర్తి స్థాయిలో కనుక రంగం దిగితే ఈడీ మనీ లాండరింగ్ ఇష్యూ తేల్చేది కాబట్టి ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ను తేల్చడంలో ఈడీ చాలా కీలక పాత్ర వహించింది. కానీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ తలదనేటువంటి కుంభకోణం ఇది.
ఢిల్లీలో మొత్తం కుంభకోణం వాల్యూ 150 కోట్లు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మొత్తం లెక్కలు తీస్తే 100 కోట్లు అన్నారు. కానీ ఇక్కడ కేవలం బంగారు యొక్క ఏమన్నా బ్రిక్స్, బంగారు బ్రిక్స్ వాల్యూ 400 కోట్లు అంట. మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్ మొత్తం కలిపిన అంత లేదు అసలు. మొత్తం ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంత కలిపిన అంత లేదు కదా. ఇక్కడ బంగారు రూపంలో మార్చిందే 400 కోట్లు అంటే ఎంత పెద్ద స్కాము. ఈడీ రంగంలో దిగితే ఏం జరిగింది అసలు? మొత్తానికి మొత్తం వైసీపీ జైల్లో ఉంటుందా? నాయకులు మొత్తం, కుటుంబం మొత్తం? చూడాలి చూడాలి. కానీ ఈడీ మాత్రం ఇంతకుముందు కేసుల్లా కాకుండా, ఎందుకంటే ఈడీ మీద తెలుగు ప్రజల్లో ఒక అనుమానం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆల్రెడీ 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు ఉన్నాయి కదా. ఈడీ కేసుల్లో ఈడీ ఏ మేరకు ఎంక్వైరీ చేసింది, ఏ మేరకు తేల్చగలిగింది అనేటువంటి ఒక అనుమానం తెలుగు ప్రజల్లో ఉంటుంది. ఆ అనుమానాన్ని పటాపంచలు చేసుకుంటూ తన నిజాయితీని, తన చిత్తశుద్ధిని, తన సచ్చరితని నిరూపించుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఈడీ మీద ఉంది, ఖచ్చితంగా ఉంది. ఈడీ నడిపించే కేంద్ర ప్రభుత్వం మీద కూడా బాధ్యత ఉంది. ఈడీ ఒక ఇండిపెండెంట్ సంస్థగా రాజకీయాలకు అతీతంగా వాస్తవాలను తేలుస్తూ ప్రజలకు ఉన్నటువంటి ప్రతి అనుమానాన్ని నివృత్తి చేస్తూ కేసుని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు జరిగినటువంటి కుంభకోణం, ప్రజలకు తెలవకుండా జరిగింది కాదు. వాళ్ళ చేతిలో ఏం బాటిల్ పెట్టారో ప్రజలకు అవగాహన ఉంది, ఏ బాటిల్ తమతో తాపించారో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అవగాహన ఉంది. దాన్ని ఏ రకంగా కొన్నారు, డబ్బులు ఇచ్చి కొన్నారా, పేటిఎం ద్వారా కొన్నారా, లేదు కార్డు ద్వారా కొన్నారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక అవగాహన ఉంది. ప్రజలందరికీ తెలిసిన స్కామ్ ఇది. కానీ తప్పలేదు, ఆ రోజు ప్రశ్నిస్తే ప్రాణం పోయిద్ది అనుకునేటువంటి పరిస్థితుల్లో, ఉన్నదానికే తాగుదాం అనుకునే పరిస్థితుల్లో, ఉన్న తప్ప ఇంకేది దొరకదు అనుకునేటువంటి పరిస్థితుల్లో మద్యం దుకాణాలన్నీ ప్రభుత్వం చేతుల్లో ఉన్నాయి. మనకు కావాల్సిన బ్రాండ్ ఎక్కడ ఎవడు అమ్మడానికి లేదు, ఇక్కడ ఉన్న బ్రాండ్ తాగితే తాగాలి, లేకపోతే తాగటం అన్నా మానేయాలనుకున్న పరిస్థితుల్లో బలహీనతకు లోపడ్డవాడు తాగటం తాగకుండా ఉండలేని వాడు అదే తాగినటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఈ మొత్తం విషయాలు తేలాలి. దానికి ఈడీ ఖచ్చితంగా రంగంలో దిగాలి. విదేశాలకు పోయిన డబ్బులు దుబాయ్కి, తర్వాత ఆఫ్రికాకి, లండన్కి, అమెరికాకి పోయిన డబ్బులు అవి కంపెనీలు ఎవరివి, ఏ కంపెనీలు ఇన్వెస్ట్ చేశారు, ఎంతెంత ఇన్వెస్ట్ చేశారు, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ డబ్బులు. వీటన్నిటినీ కూడా కేవలం తేల్చడం మాత్రమే కాదు, వీటన్నిటిని కూడా జప్తు చేయాలి. జప్తు చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కేటాయించాలి. అమరావతిలో రాజధాని కోసం కేటాయించాలి, వైజాగ్లో మౌలిక వసతుల కోసం కేటాయించాలి, రాయలసీమలో వాటర్ సౌలభ్యం ఇవ్వటం కోసం కేటాయించాలి. ఈ డబ్బులన్నీ వసూలు చేసి ఆ 400 కోట్ల బంగారాన్ని కరిగించేసి, ఇతర డబ్బులన్నీ వసూలు చేసేసి ప్రాపర్టీస్ రూపంలో ఉన్నాయన్ని జప్తు చేసేసి అవన్నీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం కేటాయించాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చాలా కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉంది ఆర్థికపరమైన విషయాల్లో. కాబట్టి ప్రతి రూపాయి కూడా ఇప్పుడు ప్రజలకు అవసరమే, పోలవరానికి అవసరమే, అమరావతికి అవసరమే, వైజాగ్కి అవసరమే, కంపెనీల ఇన్వెస్ట్మెంట్కి అవసరమే. మనం కొత్తగా రూపాంతరం చెందుతున్న రాష్ట్రం ప్రతి రూపాయిని చేసుకొచ్చి మన ప్రజల కోసం ఖర్చు పెట్టాలనేటువంటిది నా ప్రధానమైనటువంటి డిమాండ్.